ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసయ్య కృప మీకు అందరికీ తోడైన కాక. దేవుడిచ్చిన వా- అవకాశం బట్టి ప్రభుకు వందనాలు. మీ అందరికీ శుభములు కలుగును కాక. మీకు అందరికి కూడా వందనాలు. మీరు చూస్తున్న మా యూట్యూబ్ ఒక లైక్ వల్ల పది మందికి చేరుతుంది, ఒక సబ్స్క్రైబ్ వల్ల మరి పది మంది చేరుతుంది. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాను. మీ కామెంట్ బాక్స్లో పెట్టండి. మీ కొరకు ప్రభు పక్షముక ఆశీస్సులు పొందుకుంటారని మనస్ఫూర్తిగా మనసారి కూడా వందనాలు తెలియజేస్తాను. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యం చెప్పాలని ఆశపడుతున్నాను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు. ఈ లోకములో మాకు ఆశించింది ఏది లేదు. నువ్వు ఉన్నావని నీ శిష్టులుగా, నీ చిత్తముగా, ప్రేమగా నడిపించే మా హృదయంలో శాంతిని, సమాధానం ఉండి ప్రభా. మా వాక్యములో ఎవరుంటున్నారో వాళ్ళందరి కొరకు మాట్లాడి ప్రతి కుటుంబంలో సంతోషం, ఆనందంతో ఉన్నట్లుగా దర్శించండి. ఏ కుటుంబంలో ఆరోగ్యం బలహీనతల కోసం, ఆరోగ్యం కోసం అయ్యా రోధిస్తున్నారు, చిందిస్తున్నారు, వాళ్ళ కొరకు ప్రార్థిస్తున్నాం. స్వస్థపరచండి యెహోవా, నువ్వే మంచి కార్యమిచ్చి మంచి సఫలమతిచ్చి ఆశీర్వదించమని గొప్ప సంగతులు తెలియజేసి వాళ్ళ కుటుంబంతో శాంతిని సమాధానం చెట్లుగా దర్శించమని యేసు నామమున తండ్రి, ఆమేన్. ప్రజలండి అందరి వందనాలు. మరి ఇక్కడ దావీదు భక్తుడు ఎక్కువగా దేవునికి ప్రార్థించేవాడు. దావీదు భక్తుడు ముమ్మారుగా రాత్రికాలము, ఉదయకాలము, మధ్యాహ్నముగా ప్రార్థించాడు. దావీదు భక్తుడు దేవుని దగ్గరగా ఉండి ఆయన వెరుగున్నవాడు, చూస్తున్నవాడు, ఆశ్రయించేవాడు వాడు. మరి దావీదు భక్తుడు ఇక్కడ ఉన్న మరి నీతిని యథార్థంగా నడిచేవాడు. దేవుని నమ్ముకున్న విశ్వాసము లేని ఎక్కువ మంది ఉంటారు. మరి వాళ్ళకి నీతి యథార్థం దేవుడు భయభక్తికి లేక ఉండిపోయాడు. ఇక్కడ చూస్తే అంశం భయభక్తి లేక లేకపోయారు అంటే భయభక్తి లేక పోయారు. ఈ రోజుల్లో భయభక్తి లేకపోయారు. దేవుడు ఉన్నాడని తెలుసుకోవాలి. దేవుడు ఆయన సర్వగా సర్వ అధికారి, సర్వశక్తి గల దేవుడు అని మనం నమ్మాలి. ఇక్కడ కీర్తనలు పన్నెండు మొదటి వచనంకి వెళ్తే అక్కడ చిన్న మాటను చూడండి. యెహోవా నన్ను రక్షించుము అంటే దేవుడి మీద భయభక్తి గలవారు ఏం చేస్తారండి? భక్తి గల లేకపోవారు.
అంటే యెహోవా నన్ను రక్షించుము అనే వాళ్ళు ఏం చేస్తారు? దేవుడు ప్రార్థిస్తారు. ఆ ప్రార్థన కూడా లేకపోయింది. ఎక్కడండి? భక్తి గల లేకపోయారు. విశ్వాసములో నరులు నుండకుండా గతించిపోతున్నారు. విశ్వాసం లేదు, గతించిపోతుంది. కాలం గడిచిపోతుంది, రోజులు గడిచిపోతుంది, తరతరములు గతించిపోతున్నాయి. గతించిపోయినా ఒకరితో ఒకరు అబద్ధాలు ఆడుకుంటున్నారు. ఇదే జీవితం. నువ్వు వింటా, నేను ఎట్టా, నేనెట్టా, నువ్విట్టా, ఎట్ట పెట్ట అని వాళ్ళు విచిత్రాలుగా నడిపించే జీవితం గడిచిపోతారు. సిట్టపట్టవద్దు. దేవునికి భయభక్తి కలిగి ఉండటం. ఇక్కడ ఏమంటున్నాడంటే దావీదు భక్తుడు భయభక్తి లేకపోతారు. యెహోవాను నన్ను రక్షిస్తున్నాడు, రక్షించుము అని ప్రార్థించు. విశ్వాసము ఉండక లేకపోతారు, గతించిపోతారు, విశ్వాసం లేదు. అందరూ ఒకరితో ఒకరికి అబద్ధం ఆడుతూ, ఇక్కడ ఏముందండి రెండవ వచనంలో, అందరూ ఒకరితో ఒకరు అబద్ధములాడుతురు. మోసకరమైన మనస్సు. ఏంటండి మోసం? ఈ రోజులో మోసం. ఎలా మోసం? అందం చూసే మోసం, డబ్బు చూసే మోసం, ఆస్తి చూసే మోసం, మోసం. ఇక్కడ ఏముందంటే మోసకరమైన మనసులో ఇచ్చుకులాడుతూ పెదవులతో పలుకుతున్నారు. పెదవులతో యెహోవాను ఇచ్చుకుమలాడుతూ పెదవులన్నిటికు బిక్కుమలాడుతూ నాలుకన్నిట్లో కోసివేయను. నాలుకన్నిట్లో సక సక కోసి వేస్తారు. అంటే మా మాటల్లోనూ పడగొట్టేస్తున్నారు, మాటలు చేతలు చూపిస్తున్నారు. కానీ దేవుడు ఉన్నాడని కానీ భయభక్తి లేకపోతారు. దేవుడు ఉన్నాడని విశ్వాసించలేకపోతున్నారు. దేవుడు ఉన్నాడని ప్రేమ కలిగి లేకపోతున్నారు. ఇక్కడ ఏంటంటే యెహోవా నన్ను రక్షించుము అని దావీదు భక్తుడు అంటే దావీదు భక్తుడు అంటే ఇక్కడ యెహోవా నమ్ముకుంటలేదు, విశ్వాసం లేకపోతున్నారు. ఎలాగని మా నాలుక చేత మేము సాధింపన, నాలుకల చేతంట మేము సాధించము అంటే నాలుకతో సాధిస్తారు. ఈ నాలుక కపటలేని మాటలతో నాలుక ఆటంకపడతట. ఎలాగ ఆటంకపడితే నీ నాలుక నిన్నే కత్తిరించుకో అంటే మనం నిదానంగా మాట్లాడాలి. ప్రభువు పక్షముగా నిలబడి ఏం చేస్తాడంటే జాగ్రత్తకుండు నీ నాలుక. ఇక్కడ ఏముందంటే నీ పెదవులకు మాకు ప్రభువు ఎవరి వారిని కొందరు అంటే నీ పెదవులు మాని మాకు ప్రభువు ఎవడు వారము అనుకుందాం.
దేవుడు ఉన్నాడా లేడా అని అనుకుంటున్నారు కొంతమంది. ప్రభు ఎవరు తెలియదు, కానీ ప్రభు ఉన్నాడు. ఆయన ఏమంటాడంటే బాధపడిన వారికి, చేయబడిన వారికి, బలత్కారం బట్టి దరిద్రులకు నిర్పటులకు నేను ఇప్పుడే లేచుతాను. రక్షణ కొరకు కోరుకున్నవారు నేను రక్షణ కలగజేస్తాను. రక్షణ కోరుకున్న ఏం చేస్తారు? రక్షణ చేస్తారు. యెహోవా అని సెలవిస్తున్నాడు. యెహోవా అని తెలుసుకోవాలంట. యెహోవా మాటలు పవిత్రమైనది. ఏమనండి? యెహోవా మాటలు పవిత్రమైనది. సాతానుగాడు ఏం చేస్తాడు? ఆడి పెదవులు నాలుకలు తన కత్తిరించుకుంటా ఇటు అటు పాకులాడతాడు. ప్రభు అంటున్నాడు, ప్రభువు ఎవరని తెలుసుకుంటలేదు, నేను బాధపడిన వారికి చేస్తాను కదా, దరిద్రులకి నిర్బూటముగా చేస్తున్నాను కదా, రక్షణ లేని వాళ్ళకి రక్షణ ఇస్తాను కదా అన్నాడు. కానీ అవి మట్టి వాసనలతో ఏడు మారులు కలిగి ఊదిన వెండినికి పవిత్రమును. యెహోవాకు నీవు దరిద్రులకు కాపాడతాడు. దేవుడంట దరిద్రులను కాపాడతాడట. దరిద్రులు అంటే లోక జ్ఞానము లేని వాళ్ళు, దరిద్ర వాళ్ళు ఏమి లేని వాళ్ళు, దరిద్ర వాళ్ళు తిండి లేక ఆహారం లేక ఉన్నవాళ్ళు దరిద్రులు. కానీ వాళ్ళకేమంటారంటే దరిద్రులకు నేను కాపాడుతాను, ఈ తరము కాదు సేతలను వారికి నిత్యమును రక్షిస్తాడు. దరిద్రులు ఏం చేయాలంటే నిత్యమును నిత్యమును రక్షిస్తాడు, నిత్యమును దీవిస్తాడు, నిత్యమని ఆయన ఆదరిస్తాడు. ప్రియమిట్లరా, నరులకు నీ వసన బలమై మైనప్పుడు వాళ్ళకు దుష్టులు గర్వులకు నలుదిక్కులకు తిరిగాడతారు. దుష్టులు ఏం చేస్తారంటే, గర్వస్తులు ఏం చేస్తారు? నలుదిక్కులు తిరుగుతూ ఉంటారు. వాళ్ళకి తెలియదు నరులు ఎలా దీవించాలా, వాళ్ళకి ఎలాగ దేవుడు రక్షించు ఉన్నాడు కదా, దేవుడు ఉన్నాడు కదా అని మన సత్యం తెలుసుకోవాలి. ఇక్కడ ఏముందంటే భక్తి లేకపోతున్నారు. ఈ రోజులో భక్తి లేదు, భక్తి మర్చిపోయారు, విశ్వాసం లేదు, విశ్వాసం మర్చిపోయారు, దేవుడు ఉన్నాడని మర్చిపోయారు. అసత్యక ప్రార్థన చేస్తామనేసారు, జ్ఞానంతో మా ప్రార్థించమనేశారు. ఆయన దేవుడు మూలుగుస్తున్నాడు. ఎలా మూలుస్తున్నాడు? ఇదిగో నేనున్నాను, మీరు తెలుసుకోలేకపోతున్నారు. మీకు నేను నరులకి సృష్టికర్తకు ఆయనే కదా. ఆయనకి విశ్వాసం లేకపోయినా విశ్వాసం నీకు ఇస్తా అంటున్నాడు. ఎలాగంటే దేనికంటే మీకు రక్షణ లేదు, రక్షకుడు నేనే, రక్షిస్తా, మిమ్మల్ని ఆదరిస్తా, ప్రేమిస్తా అంటాడు. ప్రియమిట్లరా, ఈ విషయం మనందరం తెలుసుకోవాలి. తెలుసుకుని దేవుడి సత్యాలు ఎరిగినట్లుగా, దేవుడి మాటలు చక్కగా విన్నట్లుగా ఉండాలని ప్రభు పర పెరట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించను కాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు నాయన.
మరి యూట్యూబ్ చూస్తున్నందరూ ప్రభా పేరు పేరు ప్రభా, రక్షణ లేక ఎంతమంది బాధపడుతున్నారు. భయ భయ భయభక్తి లేక దేవుడు ఉన్నాడని అయ్యా నేను ప్రార్థిస్తున్నా తండ్రి. ఎవరు ప్రార్థించలేక నీలో భయభక్తి ఎలా ఉంటున్నారో వాళ్ళు క్షమించేసి వాళ్ళ మార్పు సమాధానం తీసుకురండి, ఐక్యత తీసుకురండి. నీలో ఉన్నట్లుగా, నీలో ధ్యానించినట్లుగా విశ్వాసంతో దర్శించి మనస్ఫూర్తి మనసాక్షిగా నడిపించే స్వరం దయచేయండి. ఎక్కడెక్కడ ఉంటున్నారో, ఎక్కడ కష్టపడుతున్నారు, వాళ్ళ కుటుంబాల కొరకు, బిడ్డల కొరకు, బిడ్డల భవిష్యత్తు కొరకు, జాబుల కొరకు రక్షణ దయచేసి విశ్వాసముగా నడిచించే దర్శించండి అయ్యా. నాయన నువ్వు ఉన్నావని ఈ లోకములో మాకు ఆశించింది ఏదే లేదు. ప్రేమ కిరీటం, దయ దయ కిరీటం దర్శించి నీ ఆత్మ బలముతో ఆత్మశక్తితో బలపరిచి దీవించి అయా నేను సర్వాధికారి దేవుడు అని విశ్వసిస్తూ ఆరోగ్యం బలహీనతలు ఎవరైనా పడిపోతారో ఆ బలహీనతలు స్వస్థపరిచి లయపరిచి నీతిని యథార్థం నడిచినట్లుగా దర్శించండి ప్రభా. అయా వాళ్ళ కుటుంబాల కొరకు మనశ్శాంతిని ప్రభా, హాస్పిటల్ రోగుల కోసం ప్రార్థిస్తున్నాం. స్వస్థత దయచండి, మంచి మార్కులు, మంచి విజయాలు, నీలో భయభక్తి కలిగినట్లుగా నీతిని యథార్థమును రక్షణ దయచేసి సాక్ష్యం వాడుకుని ప్రభా. ప్రతి ఒక్కరికి సంఘాల కొరకు, అనేక సేవకుల కొరకు, అనేక నాయకుల కొరకు ప్రార్థిస్తున్నాం. క్షేమంగా ఉన్నట్లుగా దర్శించి వాళ్ళ కుటుంబానికి శాంతిని భద్రత ఇచ్చినట్లుగా దర్శించమని యేసు నామమున తండ్రి, ఆమేన్. ప్రజలండి అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.